గెలిచినోళ్ళు సీట్లు గెలుచుకుంటారు, ఓడిపోయినోళ్ళు పబ్లిక్ మనసులు గెలుచుకుంటారు. ఇది నేనంటున్న మాట కాదులో, ఓడిపోయిన ప్రతి ఒక్కళ్ళు చెప్పేటి ముచ్చట గిదే అన్నట్టు. ఇప్పుడు జూబ్లీ హిల్స్ కార్ పార్టీ తరఫుకెంచి పోటీ చేసి ఓడిపోయిన సునీతక్కను మందలిచ్చేటందుకు మస్తు మంది అలా ఇంటి తోవాడుతుర్రు. అట్లా ఎల్లెవళ్ళు పోయిర్రు, ఎట్లెట్లా ధైర్యం చెప్పిర్రు అరుచుకొనొద్దాం పారు మనం కూడా.
గెలిచినోళ్ళు సీట్లు గెలుచుకుంటారు, ఓడినోళ్ళు పబ్లిక్ మనసులు గెలుచుకుంటారు. అట్టనే ఇప్పుడు కార్ పార్టీ వాళ్ళు జూబ్లీ హిల్స్ పబ్లిక్ మనసులు గెలుచుకున్నారు. ఓ ఓ ఓ ఆగురి ఆగురి, ఇది నేనంటున్న మాట కాదుల్లో, కార్ పార్టీ వాళ్ళు అంటున్న మాటే. ఇదే ముచ్చట నిన్న ఓట్ల రిజల్ట్ ఓడిచినాక ఖుర్దు సునీతక్కే అన్నది. ఇప్పుడు అదే మాట కేటీఆర్ సార్ కూడా సునీతక్క వాళ్ళు ఇంటికి పోయి చెప్పిండు, మనం పబ్లిక్ మనసులు గెలుచుకున్నామని. శనివారం నాడు పొద్దు పొద్దుగాల కార్ పార్టీ అభ్యర్థి సునీతక్కోళ్ళ ఇంటికి పోయిండు కేటీఆర్ సారు. ఇంటోళ్ళతోని కూర్చొని మాట్లాడి ప్రచారం మంచిగా చేసిరని మస్తు తారీఫ్ చేసిండట. ఇంటింటికి తిరిగిర్రు, ఓట్లు అడిగిర్రు, గింత కూడా యాష్ట కొనకుండా ప్రచారం చేసిర్రని మస్తు మెచ్చుకుండాట సారు. ఆడికేంచి సీదా రహమత్ నగర్కు పోయిండు. పక్క పొంటి సునీతక్క కూడా ఉన్నది. శుక్రవారం నాడైన గడబిడల కార్ పార్టీ కార్యకర్త రాకేష్ కు దెబ్బలు తాకితే మందలిచ్చేతందుకు వచ్చిండు అన్నట్టు. ఎట్టెట్టయింది ఏందని అడిగినాక గీ ముచ్చట చెప్పిండు రామన్న.
రాకేష్ క్రిస్టోఫర్ గారి మీద, ఆయన మీద రహమత్ నగర్లో జరిగిన ఈ దాడిని నేను పూర్తిగా ఖండించడమే కాదు, ఆయనకు జరిగిన ఈ దాడికి బాధ్యత కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీయే వహించాల్సి ఉంటుంది. ఎన్నికల్లో కొన్ని ఎన్నికలు గెలుస్తాం, కొన్ని ఎన్నికలు ఓడిపోతాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఈ రకంగా కక్షపూరితంగా వ్యవహారం చేస్తాం, ఈ రకంగా రాజకీయం చేస్తాం, రౌడీజం చేస్తామంటే తెలంగాణ ప్రజలు అన్నీ చూస్తున్నారు. తగిన సందర్భంలో తగిన విధంగా బుద్ధి చెప్తారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏ కార్యకర్తకి ఏం జరిగినా కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత నాది.
అగనాట కార్ పార్టీ కార్యకర్తల్ని కంటికి రెప్పలెక్కనే కాపాడుకుంటాం అనుకొచ్చిండు. అంతేకాదుల్లో వచ్చే మంగళవారం నాడు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉన్న కార్ పార్టీ కార్యకర్తలతో మీటింగ్ పెడతాడట కూడా. ఇంకేమన్నా ఉంటే అయ్యాల మాట్లాడదాం అనుకొచ్చిండు సారు. మరి చూడాలే అయ్యాలేం మాట్లాడతాడో.